కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో 7వ వార్డులో ఇంటి నెంబర్ 7 నుంచి 39 మాసన్పల్లి సాయవ్వ తన ఇంటిలోనికి పక్క ఇంటి వారి సెప్టిక్ ట్యాంక్ నీళ్లు వస్తున్నాయని గత 7 సార్లు వినతిపత్రం ఇచ్చినా కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది ఎటువంటి చర్యలు తీసుకోలేదని, పక్కింటి వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఆ తేమ వల్ల తన ఇల్లు కోల్పోయే పరిస్థితిలో ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాసన్పల్లి సాయవ్వ, బిచ్కుంద ఎర్రబాబు అక్క కట్టిండు. సండాస్ రూము నీళ్ళు వస్తున్నాయి, బాత్రూమ్ నీళ్ళు వస్తున్నాయి. పంచాయతీకి 6 సార్లు 7 సార్లు దరఖాస్తు ఇచ్చినా వాళ్ళు పట్టించుకునకొచ్చిండ్రు. అందరు గ్రామ పంచాయతీ పోయినా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఈ 3, 5, 6 దరఖాస్తులు ఇచ్చినా పట్టించుకుంటలేరు. దానికి ఇక సమాధానం మీరే చెప్పాలి, లేదంటే ఇక నేను కూలగొట్టేస్తాను. ఉన్నమాట చెప్పండి.